Welcome to Namitha News. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన. బీసీల అభ్యున్నతే ధ్యేయంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మదనపల్లి నాయకులు శ్రీచంద్ తదితరులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి బీసీల హక్కులు పరిష్కారం కాలేదని, బీసీలకు జనాభా దామాషి ప్రకారం చట్టసభల్లో రిజర్వేషన్లు, నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్లు, బీసీల అభ్యున్నతికి ప్రత్యేక బడ్జెట్, బీసీలకు క్రీమీ లేయర్ తొలగించాలని తదితర డిమాండ్లతో దేశవ్యాప్తంగా పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలిపిన బీసీ సంక్షేమ సంఘం.
మంచి యాక్టివ్ పర్సన్, చాలా బాగా మదనపల్లిలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి బీసీ ఉద్యమాల్లో కూడా పాల్గొన్న వ్యక్తి కాబట్టి ఆయన ప్రసంగించాల్సి కోరుతాం.
ఈ రోజున ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్లో బీసీల యొక్క గళాన్ని వినిపించడానికి ఢిల్లీ కేంద్రంగా చేసుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమానికి రాగా వెంకటరావు గారి యొక్క అధ్యక్షతన విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున బహుజన సేన కమిటీ తరపున ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పాండిచ్చేరి నుంచి విచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకసారి వందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనం గమనించాలి, ఇదే ధర్నా చౌక్ నుంచి పెద్ద ఎత్తున బీసీల కోసం, ఓపీ ఓబీసీల కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు, దేశవ్యాప్త ఉద్యమాలను రగిలించినటువంటి ఉద్యమాలు కేంద్రంగా ఉన్నటువంటి జంతర్ మంతర్ దగ్గర నుంచి మనం మాట్లాడుకుంటున్నాం. మిత్రులారా, పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఈ ఓబీసీ ఉద్యమానికి తందై పెరియార్ గారి రూపంలో తందై పెరియార్ గారి రూపంలో ఓబీసీ ఉద్యమం ప్రారంభమై అది దేశవ్యాప్తంగా అంటుకొని అది భారత రాజ్యాంగం మొదటి సవరణకు నాంది పలికితే ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల తొంభై దాకా ఇదే ఇదే జంతర్ మంతర్ దగ్గర ఇదే ఢిల్లీ కేంద్రంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిచాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అదే రకంగా ఓబీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలని బీసీలకు సపరేట్ గా ఒక బిల్లు తెచ్చి వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ శాతం కావాలని తమిళనాడు సంబంధించినటువంటి తమిళనాడు గవర్నమెంట్ అప్పుడు జయలలిత గారు మూడు నెలల పాటు ఇదే ఢిల్లీ కేంద్రంగా చేసుకొని ఓబీసీ ఉద్యమాన్ని నడిపి వాళ్ళు వాళ్ళ యొక్క రిజర్వేషన్ శాతాన్ని అరవై తొమ్మిదికి పెంచుకొని నైన్త్ షెడ్యూల్లో చేర్చుకున్నారనే విషయాన్ని ఈ ఢిల్లీ గడ్డ ద్వారా తెలియజేస్తున్నాం. అదే రకంగా మిత్రులారా, ఈ రోజున ఈ రోజున గమనించినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగినటువంటి బ్రిటిష్ బ్రిటిష్ లెక్కలే తప్ప బీసీలకు ఇప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క కౌంటింగ్ లేదనే విషయాన్ని సమగ్ర కులగణన బ్రిటిష్ వాళ్ళు చేశారే తప్ప ఇప్పటి వరకు చేయలేదనే విషయాన్ని స్పష్టంగా మనం ఈ ఢిల్లీ కేంద్రం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం కులగణనకు అంగీకరించి సానుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున బీసీల యొక్క జనాభా లెక్కించకుండానే, ఆంధ్రప్రదేశ్ లో బీసీల జనాభా లెక్కించకుండానే వాళ్ళక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ శాతాన్ని కూడా సక్రమంగా అమలు చేసే పరిస్థితులు లేదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ వేదిక నుంచి మనం డిమాండ్ చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ లో బీసీల యొక్క కులగణన జరిగిన తరువాతనే స్థానిక సంస్థల ఎలక్షన్ జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా అన్ని పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా, పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా జరిగే అన్ని వాటాల్లో, అన్ని రంగాల్లో, ప్రైవేటు రంగాల్లో కూడా బీసీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా మహిళా బిల్లు, అదే రకంగా మహిళల్లో ఉన్నటువంటి మహిళలకు, బీసీ మహిళలకు సబ్కోటా కూడా వాళ్ళు చేయాలని చెప్పేసి సవినయంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గమనిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని సోషల్ మీడియా ద్వారా గమనిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సభ్యులకు, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్ జనాభా కులగణన జరిగిన తరువాతనే వెళ్లాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా బీసీలకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా జాతీయ స్థాయిలో ఒక రక్షణ చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
कि हमारी बहनें इतनी कड़कती हुई ठंड में रात भर सफर करके, ट्रेन का सफर करके आई है, कुछ बहनें गाड़ी करके आई है और कुछ बहनें
కార్యక్రమానికి మహేష్ యాదవ్ గారు విచ్చేశారు, వారికి కూడా welcome తెలియజేస్తూ, మిత్రులారా, బీసీలకు దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో ఒక రక్షణ చట్టం కావాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా బీసీలకు బీసీలకు ప్రైవేట్ రంగాల్లో ఎక్కడైతే ప్రభుత్వం నుంచి సహాయం పొందుతారో అలాంటి ప్రభుత్వ సహాయం పొందినటువంటి ప్రైవేట్ అన్ని సంస్థల్లో కూడా జనాభా దామాషా ప్రకారం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ, అదే రకంగా దేశంలో ఉన్నటువంటి బీసీ ఓబీసీ విద్యార్థులకు కూడా అనేక రకమైన మంచి సౌకర్యాలతో కూడుకున్నటువంటి విద్యను, సౌకర్యాన్ని అందించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, ఆంధ్రప్రదేశ్ లో అన్ని బీసీ సంఘాలతో కలిసి అన్ని బీసీ సంఘాలతో కలిసి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన అన్ని కలెక్టరేట్ల వద్ద కూడా మనం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని ప్రతిఘటన పేరుతో, బీసీల ప్రతిఘటన పేరుతో పెద్ద నిరసన కార్యక్రమాన్ని కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్లలో కూడా ఈ నెల ఇరవై తొమ్మిదిన బీసీల ప్రతిఘటన కార్యక్రమం పేరుతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి హాజరై మన యొక్క గొంతుకను, మన యొక్క డిమాండ్లను వినిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై అంబేద్కర్, జై భారత్.